రైట్ సార్, ఎలా ఉన్నారు? హెల్త్ ఎలా ఉంది?
బాగున్నాను. అంటే మన ఏజ్ ఎలాగైతే పోతూనే ఉంటుందో, వన్ ఇయర్ దాటితే వన్ ఇయర్ అవుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
అలాగే మన ఆరోగ్యం కూడా అంతే.
కార్ దిగారు, చక్కగా టకటక నడుచుకుంటూ వచ్చారు, కూర్చున్నారు. బట్ అంటే మీ ఏజ్లో ఉన్న వాళ్ళు, మీ తోటి ఆర్టిస్టులు ఎంతోమంది కూడా ఈ మాత్రం కూడా నడిచి రాలేని పరిస్థితుల్లో ఉన్నారు ప్రజెంట్. బట్ హెల్తీగా అప్పటికి ఇప్పటికి మెయింటైన్ చేస్తూ ఉన్నారు మీరు.
చేస్తున్నా.
ఆల్మోస్ట్ నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ మిమ్మల్ని కలిసినప్పటికీ ఇప్పటికీ సేమ్ అలాగే ఉన్నారు. బట్ అలా అని చెప్పక చెప్పే కంటే కూడా ఇంతకుముందు ప్రీవియస్ మూవీస్లో ఎలా ఉన్నారో సేమ్ అలాగే ఉన్నారని చెప్పొచ్చు.
<laughs>
హౌ ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఏ ఏం లేదు, ఆ భగవంతుడు ఇచ్చిన జన్మ, ఆ భగవంతుడు చూసుకుంటున్నాడు జాగ్రత్తగా, అందుకనే బాగానే ఉన్నాం.
ఓకే, బాగానే ఉన్నారు అండ్ బిజీగా కూడా ఉన్నారు ఇప్పటికి.
అవును, బిజీగా ఉన్నాను.
ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి సార్ చేతిలో?
పది.
పది ప్రాజెక్ట్స్.
అవునండి.
ఆల్మోస్ట్ మూవీస్ చేస్తున్నారు, వెబ్ సిరీస్ చేస్తున్నారు, మధ్యలో ప్రతి ఇంట్లో ఉండాలి అని చెప్పేసి ఒక సీరియల్లో కూడా వచ్చి జస్ట్ మమ్మల్ని అలా పలకరించి వెళ్ళారు.
అవును.
సో ఎప్పుడు ప్రాజెక్ట్స్తో బిజీ బిజీగానే ఉంటున్నారు. అంటే
అంటే అది నా అదృష్టం అండి, అంతే అదృష్టం.
ఒక ఆర్టిస్ట్ ఇటు పొలిటికల్గాను ఇటు ఎంటర్టైన్మెంట్ గాను రెండు రకాలుగా బిజీగా ఉండడం చాలా కష్టం.
అంటే మనకు అట్లా వస్తున్నాయి, చేస్తున్నాం.
ఎలా సార్ త్రీ టైమ్స్ ఎమ్మెల్యేగా, ఒకట ఒకసారి మినిస్టర్గా ఎలా అసలు? అంటే ఒక ఆర్టిస్ట్ ఇన్నిసార్లు గెలవడం అంటే ఎలాగా?
ఏం గెలిపించారు ప్రజలు, దేవుడు అవకాశం ఇచ్చాడు.
మీరు చేసిన సేవలు కూడా కారణం అనుకోవచ్చా?
ఆయన అవకాశం ఇచ్చే ప్రతిదాన్ని నేను పాస్ అవ్వుకుంటూ ముందుకు పోతున్నాను, సద్వినియోగం చేసుకుంటూ ముందుకు పోతున్నాను.
సద్వినియోగం <chuckles> సద్వినియోగం అయ్యేలానే వచ్చాయి అన్నీ కూడా. అంటే ఇండస్ట్రీకి వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కానీ ఎక్కడా కూడా చిన్న రిమార్క్ కూడా లేకుండా.
సినిమాలోనే కాదండి, ఇప్పుడు రోజుకు ఆరు షిఫ్ట్లు పనిచేసేవాడిని. ఆరు షిఫ్ట్లు, అట్లా పదహారు పదిహేడు సంవత్సరాలు హోమ్ పీరియడ్.
ఆరు షిఫ్ట్లు, హ్మ్.
అంటే అంతకు ముందు బిజీగా ఉన్నాం, తర్వాత బిజీగా ఉన్నాం, కానీ ఆ పీరియడ్ ఒక పీరియడ్ మామూలు బిజీ కాదు. రోజుకు ఆరు షూటింగ్లు చేయటం అంటే, ఆరు షిఫ్ట్లు పనిచేయటం అంటే, ఆరో షిఫ్ట్ ఫోర్ టు సిక్స్ తెల్లవారుజాము, రౌండ్ the clock పనిచేయటం ఇయర్స్ టుగెదర్ చిన్న విషయం కాదండి.
హ్మ్. హ్మ్.
అట్లా చేసినాం.
హ్మ్.
అలా చేసినాగా కూడా భగవంతుడు ఏ జబ్బు, ఏ ఇది, ఏ అలసటగా కూడా మా దరిదాపుకు రానిలే. అప్పుడు ఎప్పుడు సాంగులు ఉండేది, అప్పుడు సిల్క్ స్మిత లేక డిస్కో శాంతి లేక జయలలిత, ఎవరో ఒకరు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా కూడా నైట్స్ సాంగ్స్, నిద్ర ఉండేది కాదు.
హ్మ్. ఏమి సా
మజ్జిగ తాగుతూ నైటు డిన్నర్ చేసేవాడిని కాదు, నిద్ర వస్తుందని.
హ్మ్. అమ్మో! డిన్నర్ కూడా చేసేవారు కాదా?
కాదు, మజ్జిగ తాగుతూ ఉండేవాడిని. నైట్స్ అంతే, మజ్జిగే.
ఆరు షిఫ్ట్లు అంటే అసలు చాలా బిజీ హీరోలు.
అవును, ఆరో ఆరోది ఫోర్ టు సిక్స్, మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ కాల్ షీట్కి మళ్ళీ రెడీ మార్నింగ్.
హ్మ్. మరి ఎప్పుడు పడుకునేవాళ్ళు సార్?
పడుకుంటే లేదు, కుర్చీలోనే ఇక.
ఎప్పుడు గ్యాప్ దొరికితే అప్పుడు ఒక నాప్ వేయడమేనా?
అంతే, షార్ట్ చేసి కూర్చోవటం, పడుకోవటం, కూర్చోగానే పడుకోవటం.
హ్మ్. హ్మ్.
సార్ రెడీ, రెడీయా, క్లాత్ క్లాత్ క్లాత్, ఇక ఇట్లా పెట్టగానే ఆ తడిగుడ్డ కళ్ళు మండేటివి కదంటే బగ్గున మండుతుంటే, ఒకరోజు కాదు కదా.
హ్మ్. హ్మ్.
రెడీ రెడీ రెడీ, డైలాగ్ ఏంటి, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఆయన వచ్చాడు, ఓకే రెడీ రెడీ, లేచి నిలబడేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్లాప్ అనగానే కళ్ళు, యాక్షన్.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇప్పుడు సర్లే అంతే కదా, ఓకేగా, ఓకే మళ్ళీ అంతే.
<laughs>
అలా సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ అంటే తమాషా.
అసలు డేట్లు కూడా సార్ మామగారు సినిమాకనుకుంటా. అసలు ఆ డేట్ ఇవ్వడం కూడా చాలా కష్టమైందంట కదా!
అవును, వన్ మంత్ ఇవ్వాలి, Thirty days.
హ్మ్. హ్మ్.
మూడు నెలలు నా వెంటబడ్డారు ప్రొడ్యూసర్ గారు, మహానుభావుడు, గ్రేట్ ప్రొడ్యూసర్, గ్రేట్ ప్రొడ్యూసర్.
హ్మ్. <chuckles> హ్మ్.
మూడు నెలలు నువ్వే కావాలి నాకు అని కూర్చున్నాడే.
అసలు ఆ సీన్‌లో ఇంకొకళ్ళని ఎలా ఊహించుకోగలం సార్?
అంటే తమిళ్లో సూపర్ హిట్ అయింది ఆ సినిమా, అది తెలుగులో తీశారు.
ఆ! ఆ! తమిళ్‌లో మీ క్యారెక్టర్ ఎవరు సార్ చేసింది?
అక్కడ ఒకతను ఉన్నాడు, కోట బాబు మోహన్ లాగానే గౌండమణి సెంధిల్ అని ఉంటారు ఇద్దరు అక్కడ.
హ్మ్. హ్మ్. ఆ! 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 ఆ!
వా వాళ్ళిద్దరు వేసిన క్యారెక్టర్ ఇక్కడ తెలుగులో మమ్మల్ని ఇద్దరిని క్రియేట్ చేశాడు ఎడిటర్ మోహన్ గారు.
హ్మ్.
గ్రేట్ ప్రొడ్యూసర్ అండి ఆయన, గ్రేట్ ప్రొడ్యూసర్. ఈ క్యారెక్టర్కి ఇతన్ని పెట్టాలంటే పెట్టాల్సిందే
హ్మ్. ఎడిటర్ మోహన్ గారితో మీరు బాగా మంచి అనుబంధం అనుకుంటా.
అని ఎన్ని సినిమాలు తీశాడో తెలుగులో అన్ని సినిమాల్లో ఉన్నాను.
<chuckles> కొన్ని ప్రొడక్షన్ హౌసెస్ ఉంటాయి సార్. మల్లెమాల ఎగ్జాంపుల్ తీసుకుంటే అసలు మల్లెమాల అంటే ఒక రకంగా చెప్పాలి అంటే మల్లెమాల బాబు మోహన్ గారిదే అనుకోవచ్చు. మీ సొంతిల్లు.
అంతే, నాదే, అంతే, సొంత ఇల్లు,
హ్మ్. హ్మ్.
పుట్టిల్లు పుట్టిల్లు అంతే.
హ్మ్.
నేను ఈ సంస్థ చేసిన మొక్కనంట
మల్లెమాల కదా! హ్మ్.
మల్లెమాల గారు, శ్యాంబాబు గారు, మల్లెమా మల్లెమాల గారి అబ్బాయి
శ్యాంబాబు గారు. మల్లెమాల గారి అబ్బాయి అంతే.
ఎంఎస్ రెడ్డి గారు. ఆయన కలం పేరు ఎం మల్లెమాల, వారి పేరు ఎంఎస్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద ఆయన మహానుభావుడు. ఏం బాబు నా ఏంది బాగు చేస్తున్నావు కదా అని అని
<chuckles> ఆ! <chuckles>
మావోడయ్యా మావోడు.
ఆ!
అని చెప్పి బాగా బాగా ఏది ఫ్యామిలీ మెంబర్ అంతే,
శ్యామ్ గారితోటి ఎలా ఉంటుంది ఇప్పుడు రిలేషన్ అసలు? హ్మ్. ఫ్యామిలీ మెంబర్. ఎక్కడ సార్? ఖమ్మం పక్కన ఇల్లందా?
ఖమ్మమే ప్రాపరే.
ఖమ్మమే. ఖమ్మంలో పుట్టిన ఒక అబ్బాయి.
ఖమ్మంలో పుట్టల, వరంగల్లో పుట్టాను.
పుట్టింది వరంగలా?
నాన్న వరంగల్లో టీచర్గా పనిచేశాడు, అక్కడ వరంగల్లో పుట్టాను.
హ్మ్. హ్మ్.
కానీ ఖమ్మంలో పెరిగాను.
ఖమ్మంలో పెరిగారు. ఎన్నో చూసారు. చిన్నప్పుడే పడకూడని ప కష్టాలన్నీ పడ్డారు.
అన్నీ A to Z.
అన్నీ ఫేస్ చేసొచ్చారు. A to Z. అంటే తినడానికి లేని పరిస్థితి దగ్గర నుంచి ఎంతో వందల మందికి ఉపాధి కల్పించే పరిస్థితుల్లోకి మీరు మారారు.
అంటే తినటానికి లేక అంటే లేక కాదు, చేసి పెట్టేవాళ్ళు లేక.
హ్మ్. హ్మ్.
మా నాన్న టీచరు, ఏం తక్కువ ఉంటుంది ఒక పంతులు గారి అబ్బాయికి.
హ్మ్.
ప్లస్ మాకు భూములు గేములు వ్యవసాయం.
హ్మ్.
మా ఇంట్లో రెండు బర్రెలు పాలు ఇచ్చేటివి. రెండు బర్రెలు ఎందుకు నాన్న పాలు వేయటానికి, ఒకటి చాలు కదా అనేది నేను.
హ్మ్. <chuckles>
కాదు నాన్న, ఒకటి కాకపోతే ఒకటి, రెండు ఉండాలి. అంటే ఒక బర్రె పాలు ఇదైతే ఇంకొక బర్రె రెడీగా ఉండాలట.
హ్మ్.
మా ఇంట్లో పెద్ద పెద్ద బాణాలు, పెద్ద కుండలు, ఇంత సిక్స్ ఫీట్ కుండలల్లో మజ్జిగ పో కలిపి పోసి దానికి ఈ కొబ్బరి చిప్పలతోటి ఈ గరిటెలాగా చేసి అందరూ మజ్జిగ పోసుకొని పోయేది. నేను అమ్మ ఎందుకమ్మా ఇంత పెద్ద కుండలల్లో మజ్జిగ పెట్టారంటే, పాపం పేదోళ్ళు ఉంటారు కదా నాన్న, వాళ్ళకు ఉండదు కదరా, వాళ్ళందరూ పాపం తీసుకుపోతారని అని అన్నది ఒకసారి మా అమ్మ.
హ్మ్.
నాకు అది బాగా గుర్తు నాకు.
హ్మ్.
ఇక మా ఇంట్లో డోర్ పక్కన ఇటొక పెద్ద కుండ, ఇక్కడ ఒక పెద్ద కుండ ఉండేటి.
హ్మ్.
అట్లా బండ్ల మీద ధాన్యం మా ఇంటికి వస్తుంటే ఓ పది బండ్లల్లో నేను ముందు బండిలో నేనే నన్నే కూర్చుని పెట్టేవాళ్ళు.
హ్మ్.
అలాంటి కుటుంబం లైట్స్ ఆఫ్ అయిపోతే ఏమైపోతుంది, చీకటైదా? అలా అయిపోయింది మా ఇల్లు.
ఖచ్చితంగా కదా! హ్మ్.
ఎవరు కాస్త మా చుట్టాలకేమో ఈర్ష, ఏమో వీళ్ళు ఏంట్రో దొరలలాగా బతుకుతున్నారే వీళ్ళు అనేది ఉండే. ఇక మేము ఒక వన్ టూ ఇయర్స్ నరకం చూసినాం.
హ్మ్.
నేను మూడో తరగతి, నాకేం తెలుసు చెప్పండి.
హ్మ్. మూడో తరగతి. ఆ టైంలో అలా జరగడం.
ఆ టైంలో మా నాన్న ఎటో వెళ్ళిపోయిండు, మెంటల్గా అప్సెట్ అయ్యి
అయ్యో!
ఎటుపోయిండో తెలియదు. రెండు మూడు నెలల తర్వాత వచ్చిండు.
హ్మ్.
నేను ఒక చిన్న చెల్లి నాకు, ఆ చెల్లిని ఇట్లా పట్టుకొని పెట్టుకొని ఒక్కరిని చీకట్లో కూర్చునేవాడిని. లైట్ వెలిగించడం కూడా వచ్చేది కాదు. ఇక అసలు అది అది వర్ణనాతీతం అంతే.
నిజంగా వినడానికే అసలు చాలా దారుణంగా ఉంది కదా సార్.
అలా
కనీసం ఇంటి దగ్గర వాళ్ళు కానీ, చుట్టాలు ఎవరైనా గాని.
మాకు ఇటు మా ఇంటి ముందు ఒకళ్ళు ఉండేవాళ్ళు, వీరయ్య గారని, వాళ్ళు వాళ్ళు కొంచెం చూసేది మమ్మల్ని.
హ్మ్. హ్మ్.
పాపం బాబు ఎట్లుండో చూసి రాకుండా అని వాళ్ళ మిస్సెస్ని పంపటం, వాళ్ళ పిల్లల్ని పంపటం.
హ్మ్.
ఆ, అబ్బో
ఆ డేస్ తలుచుకుంటే ఇప్పుడు అబ్బా అనిపిస్తది.
ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళా సెట్ అయినాం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. ఇక నేను సెవెంత్ క్లాస్ వచ్చే వరకు మళ్ళీ హీరో అయిపోయినా.
హ్మ్.
మళ్ళీ మా నాన్న సెట్ అయిపోయాడు.
హ్మ్.
ఉమ్, నేను నేను అంటే నేను ఫస్ట్ నుంచి కూడా క్లాస్ ఫస్ట్, క్లాస్ లీడరు అట్లే ఉండేది.
హ్మ్.
నేను ఆ దుఃఖము, ఆ చిక, ఆ పరిస్థితుల్లో కూడా క్లాస్ ఫస్టే మళ్ళీ.
అసలు అది కాదు సార్. చదువులో నంబర్ వన్ మీరు.
అవును.
ఒక గవర్నమెంట్ సా అంటే ఒక పెద్ద డెసిగ్నేషన్ వదిలిపెట్టుకొని సడెన్‌గా సినిమాల్లోకి రావడం అంటే యాక్చువల్‌గా అంటే మీరు బాగా చదువుకొని మంచి పొజిషన్‌కెళ్లారు కదా! ఒక టైమ్‌లో.
అయ్యో, మంచి పొజిషన్ అంటే నేను సర్వీస్లో ఉంటే ఎప్పుడో కలెక్టర్ అయిపోయాను ఎప్పుడో.
అదే కదా! ఒక కలెక్టర్ అవ్వాల్సిన పర్సన్ సడెన్‌గా ఇటువైపు టర్న్ అవ్వడానికి ఏంటి రీజన్ అసలు?
టర్న్ ఏం లేదు.
హ్మ్.
స్కూల్లో ఇప్పుడు గేమ్స్ అండ్ స్పో ఇప్పుడు క్లా క్లాస్ ఫస్ట్, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఫస్ట్,
హ్మ్.
అన్నీ అన్నిట్లో ఫస్ట్గా ఉండేది.
హ్మ్.
సరదాగా నాటకాలు వేసేది, చాలా యాక్టివ్గా ఉండేటోడిని చిన్నప్పుడు.
హ్మ్.
ఒక స్కూల్ డేకి నాకు ప్రైమరీ స్కూలు, నేను నా ఐదో తరగతి ఆరో తరగతి, ఆరో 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 తరగతి అనుకుంటా, ఆరు ఆరో ఆరో ఏడా ఏదో మొత్తానికి నేను ఏ గేమ్స్ ఆడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు టైఫాయిడ్ వచ్చి నేను ఆడలేకపోయాను, పేషెంట్గా ఉండి.
హ్మ్.
అంతకుముందు ప్రైజులు ఇస్తుంటే ఫస్ట్ ప్రైజ్ బాబు మోహన్ అనగానే పోయి తీసుకునేది. దిగుతుంటే ఇంకెందుకు దిగుతావులే, అన్ని ప్రైజులు నీకే కదా, ఈయనే ఉండు అనేవాళ్ళు. ఆ సెకండ్ ప్రైజ్ ఫలానా, థర్డ్ ప్రైజ్ ఫలానా, మళ్ళీ ఇంకొక ఇంకొక గేమ్ కబడ్డీ ఫస్ట్ ప్రైజ్ బాబు మోహన్ ఈయనే ఉండేది తీసుకునేది.
<laughs> హ్మ్. హ్మ్.
వాలీబాల్ ఫస్ట్ ప్రైజ్ బాబు, అట్లా ఉండేది.
హ్మ్. అదే అన్నిట్లో ఫస్టే.
అలా స్టూడెంట్గా ఫస్టే, గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఫస్టే, ఎంప్లాయీగా ఫస్టే.
హ్మ్.
ఎంప్లాయీగా కలెక్టర్ దగ్గర నుంచి బాబు మోహన్ ఎక్కడయ్యా, బాబు మోహన్ ఎక్కడయ్యా ఉండేది అప్పుడు కూడా.
ఆఖరికి I mean మూవీస్‌లోకొచ్చిన తర్వాత ఇక్కడ ఫస్టే.
ఇక్కడ అంతే ఫస్టే.
పాలిటిక్స్‌లోకెళ్తే అక్కడ ఫస్టే. <laughs> అప్పటికి ఇప్పటికి ఎప్పటికి ఆ ఫస్ట్‌నెస్ మంత్రిగా.
మంత్రిగా మంత్రిగా నాకు మార్కులు వేశారు, మార్కులు పెట్టారు సీఎం గారు చంద్రబాబు గారు ఆన్లైన్లో ఆన్లైన్లో మార్కులు పెట్టారు.
హ్మ్. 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 ఓహ్! హ్మ్.
నాకు మార్కులు ఏందో తెలుసా? Performance ninety seven point four
హ్మ్. Ninety seven point four?
performance, మంత్రిగా నా పనితీరు.
హ్మ్. ఏపీ, తెలంగాణ.
నేను ఏపీ తెలంగాణ. ఒకరోజు నెల్లూరులో ఉంటే ఒకరోజు ఆదిలాబాద్లో ఉండేది, ఒకరోజు విజయనగరంలో ఉంటే తెల్లారి ఇంకెక్కడో ఉండేది.
హ్మ్. కొంచెం ఈ ఎలక్షన్స్‌లోకి వెళ్ళిన దగ్గర నుంచి I mean ఈ పొలిటికల్‌గా బిజీ అయిన దగ్గర నుంచే కొంచెం సినిమాలకు గ్యాప్ ఇచ్చారనుకోవచ్చు కదా!
అని కాదు, మినిస్టర్ అయినాక నేను చేయకూడదు,
ఓహ్! మినిస్టర్ అయిన తర్వాత చేయకూడదా?
అదే గ్యాప్ నాకు.
ఓకే.
మినిస్టర్ ఉన్నంతకాలం చేయకూడదు, చేయొద్దు అన్నారు గట్టిగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం గ్యాప్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.